Hello guys, welcome back to Honeybaby Ganesh idols. మీరు చూస్తుంది విరూపాక్ష కళా షెడ్లోని గణపతులు. ఇక్కడైతే కొన్ని గణపతులు అయితే రెడీ అయితే చేశారు. మనం అయితే వెళ్ళేసి చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ షెడ్ వచ్చేసి కోరుట్ల మెట్పల్లి పోయే దారులు అయితే లెఫ్ట్ సైడ్లో అయితే ఉంది ఫ్రెండ్స్. దీని పక్కనైతే సాయి కళ ఆర్ట్ షెడ్ అయితే ఉంది ఫ్రెండ్స్. మనం అయితే లోపలికి అయితే వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక విగ్రహం అయితే మేకింగ్ అయితే జరుగుతుంది. దాదాపు ఎయిట్ ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. శేషనాగుని అయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ ఫినిషింగ్ అయితే. ఇంకైతే కలర్లు అయితే వేయలేదు ఫ్రెండ్స్. మనం కలర్లు అయ్యాక కూడా అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాం. ఫస్ట్ అయితే మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేయండి. లోపలికైతే వెళ్దాం. ఇక్కడైతే కొన్ని విగ్రహాలు అయితే రెడీ అయితే అయినాయి ఫ్రెండ్స్. మనమైతే రెడీ అయిన విగ్రహాలు అయితే ఫస్ట్ అయితే చూసేద్దాం. అలాగే మేకింగ్ జరుగుతున్న విగ్రహాలు కూడా అయితే చూసుకుంటూ వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ హరహర దేవ మహాదేవ స్టైల్లో అయితే వినాయకుడు అయితే ఒక యూనిక్ డిజైన్ అయితే రెడీ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, కింద అయితే కొండ ఇచ్చి కొండ మీద అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే గరుడ మీద అయితే వినాయకుడు అయితే కూర్చొని ఒక యూనిక్ స్టైల్లో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇదైతే చాలా అద్భుతంగా అయితే ఉంది. దాదాపు ట్వెల్వ్ ఫీట్స్ తనకైతే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. గరుడనైతే ఒక యూనిక్ డిజైన్తో అయితే కింద అయితే ఇచ్చారు. ఒక చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. దాదాపు ట్వెల్వ్ ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. జ్యువెలరీ వర్క్ అయినా కుందన్ వర్క్ అయినా చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. రియల్గా సాల్వ్ అయితే చేశారు వినాయకుడికి అయితే. కిరీటం అయితే ఒక యూనిక్ డిజైన్ అయితే డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్. చూడండి, సిల్వర్ అండ్ గోల్డ్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఉంది విగ్రహం. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు సిక్స్ ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఏనుగుల మీద అయితే వినాయకుడు స్వారీ చేస్తున్నట్టు అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ విగ్రహాన్ని అయితే. ఏనుగులను అయితే ఒక యూనిక్ డిజైన్ అయితే రెడీ చేశారు. చూడండి ఫ్రెండ్స్, ముందైతే ఇక్కడైతే మూడు ఏనుగులను అయితే ఇచ్చారు. వెనకాల వినాయకుడిని అయితే ఒక సింహాసనం మీద అయితే కూర్చోబెట్టి వినాయకుడు అయితే ఏనుగులు అయితే వినాయకుడిని సింహాసనం అదే లాక్కొని పోతున్నట్టు అయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. విగ్రహం అయితే కింద అయితే బ్యాక్గ్రౌండ్ అయినా అలాగే వినాయకుడు కూర్చున్న స్టిల్ అయినా చాలా అద్భుతంగా అయితే ఉంది. కాన్సెప్ట్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. చూడండి, ఈ షెడ్లో అయితే ఒక యూనిక్ డిజైన్ అయితే విగ్రహాన్ని అయితే రెడీ చేశారు ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే సింపుల్గా అయితే ఇచ్చారు. బ్రౌన్ కలర్ అయితే వేశారు ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా అయితే ఉంది. బ్యాక్గ్రౌండ్లో అయితే వెంకటేశ్వర స్వామిని అయితే ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఈ షెడ్లో అయితే ఇదే ఫ్రెండ్స్ విగ్రహం చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. ఇక్కడైతే వినాయకుడిని అయితే గాల్లో అయితే ఉంచి శివలింగం మీద అయితే పాలు పోస్తున్నట్టు అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. దాదాపు సిక్స్ ఫీట్స్ దానికి అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. కింద అయితే శివలింగాన్ని అయితే ఒక యూనిక్ డిజైన్ అయితే ఇచ్చారు. కొద్దిగా అయితే మేకింగ్ ఉంది ఫ్రెండ్స్. కింద అయితే గ్రాస్కి అయితే ఒక కలర్ వేయాలి. కలర్ వేసాక కూడా మనం అయితే అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాం. ఫస్ట్ అయితే ఇక్కడైతే అప్డేట్ అయిన విగ్రహాలను అయితే మనం అయితే ఫస్ట్ అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు ఇది కూడా సిక్స్ ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. విగ్రహం అయితే ఒక యూనిక్ డిజైన్ అయితే రెడీ అయితే చేశారు. పైన బ్యాక్గ్రౌండ్ లో చూడండి ఫ్రెండ్స్, సూర్యభగవాన్ అయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఈ విగ్రహం కూడా దాదాపు సిక్స్ ఫీట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. బ్యాక్గ్రౌండ్ లో అయితే వెంకటేశ్వర స్వామిని అయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఉంది. కలర్లు అయితే చాలా అద్భుతంగా ఇచ్చారు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం అయితే శేషనాగు మీద అయితే వినాయకుడు అయితే కూర్చుని బ్యాక్గ్రౌండ్లో శేషనాగుని అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే తీసుకొచ్చారు. అలాగే వినాయకుడికి అయితే జ్యువెలరీ వర్క్ అయినా కుందన్ వర్క్ అయినా చాలా అద్భుతంగా అయితే చేశారు. పంచ వర్క్ కూడా చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. విరూపాక్ష కళా షెడ్లో అయితే డిస్ప్లే విగ్రహాలు అయితే రెడీ అయితే అయినాయి ఫ్రెండ్స్. బుకింగ్ అయితే స్టార్ట్ అయింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అయితే ముందైతే విజిట్ చేసి అలాగే విగ్రహాలను అయితే బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వేసారు ఫ్రెండ్స్ విగ్రహాలకైతే. ముందుగా వస్తే మీరైతే నచ్చిన విగ్రహాన్ని అయితే సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సిక్స్ ఫీట్స్ విగ్రహాలు అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఇటు పక్క అయితే నందీశ్వరుని అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు. నందీశ్వరుని మీద అయితే వినాయకుడు అయితే కూర్చున్నట్టు అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. ఇక ఈ షెడ్లో అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. జ్యువెలరీ వర్క్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్లో కిరీటం అయితే ఒక యూనిక్ డిజైన్తో ఇచ్చారు. జ్యువెలరీ వర్క్, కుందన్ వర్క్ చాలా బాగుంది ఫ్రెండ్స్. విగ్రహం అయితే దాదాపు ఎయిట్ ఫీట్స్ దానికి అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. లంబోదర బొజ్జగన పైన ఇక్కడైతే ఇక్కడ తొండం మీద అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే చాలా అద్భుతంగా గోల్డ్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. జ్యువెలరీ ఇచ్చి చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ షెడ్లో అయితే మేకింగ్ అయితే జరిగినాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మేకింగ్ అయితే జరుగుతున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్తో అయితే మేకింగ్ అయితే జరుగుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక యూనిక్ డిజైన్తో అయితే విగ్రహాన్ని అయితే రెడీ అయితే చేశారు. చూడండి ఫ్రెండ్స్, కృష్ణుడు అవతారంలో ఉన్న రాముడు, సీతాదేవి, అలాగే వెనకాల బ్యాక్గ్రౌండ్లో అయితే వెనకాల చెట్టు అయితే ఇచ్చి దానికైతే ఒక యూనిక్ డిజైన్ అయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఉంది. కవర్ అయితే వేసారు. వర్షం అయితే పడుతుంది ఫ్రెండ్స్. కవర్లు అయితే వేశారు. మన ఛానల్ అయితే కవర్ తీసాక కూడా అప్డేట్ అయితే ఇస్తూ ఉంటా ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఇంకా చాలా విగ్రహాలు అయితే మేకింగ్ అయితే జరుగుతున్నాయి. చూడండి, ఇక్కడైతే చాలా అద్భుతంగా అయితే రాముడి విగ్రహాన్ని అయితే ఇక్కడైతే వేరే వేరే లెవెల్లో అయితే చేశారు ఫ్రెండ్స్. వెనకాల అయితే సింహాలను అయితే ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్లో అయితే రాముడు సీతాదేవిని అయితే ఒక యూనిక్ డిజైన్లో అయితే వీళ్ళైతే వినాయకుడిని అయితే రెడీ అయితే చేశారు ఫ్రెండ్స్. జ్యువెలరీ వర్క్ అయినా అలాగే అమ్మవారి విగ్రహం అయినా చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆ పైన అయితే శివుడి పార్వతి స్టైల్లో అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. ఉమ్, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. బుకింగ్ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే విగ్రహాలు అయితే ఆల్రెడీ బుకింగ్ అయితే అయినాయి ఫ్రెండ్స్ కొన్ని విగ్రహాలు. ఇంకా మనం అయితే మేకింగ్ అయిన విగ్రహాలను అయితే చూసాం. ఈ ఈ షెడ్లో అయితే బాగా ట్రెండింగ్ గణపతి కూడా అవైలబుల్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాగా ట్రెండింగ్ గణపతి కూడా అవైలబుల్ అవుతుంది. ఇక్కడైతే చాలా విగ్రహాలు అయితే మేకింగ్ అయితే జరగాలి. మేకింగ్ అయ్యాక కూడా అప్డేట్ అయితే వస్తూ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి ఎయిట్ ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. సేమ్ విగ్రహం, కలర్ చేంజ్. మీరు ముందు వస్తే మీకు నచ్చిన కలర్ని అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. మీకు మీరు ముందుగా వస్తే మీకు నచ్చిన కలర్ని అయితే మీరైతే సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే ఫోర్ ఫీట్స్ విగ్రహం అయితే ఒకటైతే యూనిక్ డిజైన్తో అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, వినాయకుడి బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం అయితే నందీశ్వరుడు అయితే వినాయకుడు నందీశ్వరుడు మీద అయితే కూర్చున్నట్టు అయితే ఇచ్చారు. పైన శేషనాగుని అయితే ఇచ్చారు. చాలా ఇదైతే దాదాపు ఇది కూడా ఫోర్ టు ఫైవ్ ఫీట్స్ మధ్యలో అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. జ్యువెలరీ వర్క్ చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. నందీశ్వరుడికి అయితే ఒక జ్యువెలరీ వర్క్ కూడా చాలా ఫినిషింగ్ ఇచ్చి జ్యువెలరీ వర్క్ వేశారు. దానికి గోల్డ్ ఫినిషింగ్ అయితే వేశారు. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే.
చూడండి ఫ్రెండ్స్, కవర్లు అయితే వేసారు. వర్షం అయితే పడుతుంది, దానివల్ల కవర్లు అయితే వేసారు. చూడండి, రెండు గుర్రాల మధ్యలో అయితే వినాయకుడిని అయితే కూర్చోబెట్టారు. చాలా అద్భుతంగా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు ట్వెల్వ్ ఫీట్స్ దానికి అయితే ఉంది ఫ్రెండ్స్. బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. గుర్రాలు అయితే ముందైతే మూడు గుర్రాలను అయితే ఇచ్చారు. ముగ్గురు గుర్రాలు అయితే స్వారీ చేస్తున్నట్టు అయితే ఇచ్చారు. మేకింగ్ అయితే జరుగుతున్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు. మేకింగ్ అయ్యాకైతే అప్డేట్ అయితే తీసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఈ షెడ్లో అయితే టాలెస్ట్ విగ్రహం ఫ్రెండ్స్. ఇది అయితే ట్వెల్వ్ ఫీట్స్ దానికైతే ఉంది. ఇక్కడైతే పైన అయితే దశావతారంలో వి- వినాయకుడు దశావతారం పైన బ్యాక్గ్రౌండ్ దశావతార బ్యాక్గ్రౌండ్ అయితే ఇచ్చారు. వినాయకుడిని అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. కింద గ్రాస్ అయితే ఇచ్చారు. పంచ కలర్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇటు పక్క అయితే దేవుణ్ణి అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది విగ్రహం అయితే. వెడల్పు బాగానే ఎయిట్ ఫీట్స్ దానికి ఉంది. హైట్ వచ్చేసి ట్వెల్వ్ ఫీట్స్ దానికి అయితే ఉంది ఫ్రెండ్స్. సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. బాయ్.